Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 14వ తేదీ 2వ నెల 25 వత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఈ అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, ఈ దినం పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం కదా. ఈ పరమగీతముల గ్రంథంలో ఇంట్రడక్షన్లో మీకు చాలా వివరంగా చెప్పాను. దీన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు ప్రియుడిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు, ప్రియురాలుగా సంఘము, అలాగే రాజుగా ప్రభు అయిన యేసుక్రీస్తు, షులమితిగా సంఘము, ఈ విధంగా పరసంబంధమైన ఆలోచనలతో, పరసంబంధమైన ఆత్మీయ అర్థములతో ఈ గ్రంథాన్ని ధ్యానం చేసుకోవాలి అని మొదటిగా ఇంట్రడక్షన్లోనే మనం చెప్పడం జరిగింది. ఆ విషయాలను మాత్రమే మనం గమనంలో పెట్టుకొని అనుదినము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రియులారా, గత ఈ జనవరి నెల నుండి ఇప్పటి వరకు ఒక వచనంలో కొంతమేరకు మాత్రమే మనము మొదటి అధ్యాయం మొదటి వచనం కొంతమేరకు మాత్రమే తెలుసుకున్నాం. అలాగే రెండవ వచనానికి వచ్చాం. షులుమితి ఇక్కడ ప్రారంభిస్తూ ఉంది రెండవ వచనంలో ఈ యొక్క పరమగీతముల గ్రంథములో.
నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. ఈ రెండు మాటలు రెండవ వచనంలో ఉన్నాయి. ఈ మాటలు పలికేది షూలమితి. మనం నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక అనే అంశాన్ని కొంతవరకు పరిశుద్ధాత్మదేవుడు మనకు నేర్పించినంత వరకు మనము కొంతవరకు నేర్చుకున్నాం, కొంతవరకు ధ్యానం చేశాం. ఇక ఈ దినము నుండి నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. ఇక్కడ ప్రేమ, ద్రాక్షారసము, మధురము, ఈ మూడు అంశాలను మనం ధ్యానం చేసుకోవాలి ప్రియులారా. ప్రేమ, ఎవరి ప్రేమ? లోకంలో నాలుగు రకాల ప్రేమలు ఉన్నాయి. అంటే ముఖ్యంగా నేను నాలుగు రకాలుగా ఈ ప్రేమలను విభజిస్తూ ఉన్నాను. ఒకటి, తల్లిదండ్రుల ప్రేమ. అంటే లోకంలో కొంచెం పవిత్రమైన ప్రేమ ఏంటనగా తల్లి ప్రేమ. ఈ తల్లిదండ్రుల ప్రేమలోనే తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ. రెండవదిగా భార్యాభర్తల ప్రేమ, రక్త సంబంధికుల ప్రేమ, అంటే బంధువుల ప్రేమ, ఇవన్నీ ఆ కోవలోకి వస్తాయి. మూడవదిగా ఇద్దరు స్నేహితుల మధ్య ఉండే ప్రేమ. నాలుగవదిగా లోక సంబంధమైన ప్రేమ. ఇప్పుడు యువతి యువకులు ప్రేమ అనే పేరుతో తమను తాము మోసం చేసుకుంటున్నారు కదా, ఆ రకమైన ప్రేమ. తర్వాత దైవీకమైన ప్రేమ ఏంటంటే అగాపే ప్రేమ. దైవ సంబంధమైన ప్రేమ అగాపే ప్రేమ. ఇది దేవుని ప్రేమ. ఈ ప్రేమలు తల్లిదండ్రుల ప్రేమ, భార్యాభర్తల ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ, అక్క చెల్లెండ్ర ప్రేమ, ఈ రక్త సంబంధికుల ప్రేమ, ఇవన్నీ మానవీయ సంబంధ ప్రేమలు. వీటిలో ఎంతవరకు ఇప్పుడు ప్రస్తుతం నాణ్యత ఉందో మనం తెలుసుకోవచ్చు. ఒకప్పుడు లోక సంబంధంగా తల్లి ప్రేమ చాలా గొప్పది. లోకంలో తల్లి, తండ్రి, దేవుడు మొట్టమొదటిగా తల్లిదండ్రిని సూచిస్తారు లోక సంబంధంలో. తల్లి ప్రేమ, తల్లి పాలు కూడా అంత పవిత్రమైనవి, తల్లి ప్రేమ అంత పవిత్రమైనది. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రియులారా, తల్లి ప్రేమ కలుషితం అయిపోయింది. కొంతమంది తల్లులు తమ బిడ్డలను తామే చంపేసుకుంటా ఉన్నారు. లోక సంబంధమైన అక్రమ సంబంధమైన కార్యక్రమాలు పెట్టుకొని వారి వాంఛను తీర్చుకోవడానికి బిడ్డలు అడ్డొస్తే ఆ బిడ్డలను చంపేసే తల్లులు మనం చూస్తూ ఉన్నాం అనుదినం. వార్తాపత్రికల్లోనూ, టీవీ ఛానల్స్లోనూ, ముఖ్యంగా యూట్యూబ్స్లో. ఇది ఎంత ఘోరం అంటే తల్లి ప్రేమకు కళంకితం తెచ్చే ప్రేమ. కారణం ఏంటనగా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడు, లేఖనాలు చెప్తూ ఉన్నాయి, కడవరి దినాల్లో అందరిలో ప్రేమ చల్లారిపోవును. సాతాను ఒక్కొక్కసారి చాలా భయంకరమైన కార్యాలను కుటుంబంలో పెడతా ఉంటాడు. వాడు భలే టేకప్ చేస్తాడు ఆ సమయాన్ని. ప్రేమ ఉండవలసిన దగ్గర కోపం తెచ్చి పెడతాడు, అహం తెచ్చి పెడతాడు, కుటుంబంలో కలతలు తెచ్చి పెడతాడు. లోక సంబంధమైన శారీరక సంబంధమైన కోపము, ఉద్రేకము, అహము, పెద్దరికము, ఇవన్నీ తెచ్చిపెట్టి కుటుంబంలో కొంత గలిబిడి చేస్తూ ఉంటాడు. దాన్ని బట్టి కుటుంబంలో ప్రశాంతత లేకుండా చేస్తూ ఉంటాడు. మరి ప్రేమను చల్లారింపజేసే సాతానే కదా. ఆ పరిస్థితులను వాడు క్రియేట్ చేస్తాడు. మనం లోబడిపోతాం, మనం సిగ్గుపడాలి. నేనైతే చాలా సిగ్గుపడుతూ ఉన్నా. కొన్నిసార్లు ఆవేశానికి లోబడిపోవడం, ప్రభువును క్షమించమని కోరుతూ ఉన్నా. మనము ఈ ప్రేమను ధ్యానం చేసుకుందాం ప్రియులారా. తర్వాత ద్రాక్షారసము మధురం. ఈ ప్రేమలో ఉండే అమూల్యమైన సత్యాలను, ఈ ప్రేమ వృక్షాన్ని, ఈ ప్రేమ ఫలించని ఫలాలను, అంటే దైవిక సంబంధమైన ప్రేమను గురించి మనం ధ్యానం చేసుకుందాం. ఇప్పుడు తల్లిదండ్రుల ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ, రక్త సంబంధుల ప్రేమ, స్నేహితుల ప్రేమ, లోక సంబంధమైన ప్రేమ, ఇవన్నీ ఉంటాయి. ఈ ప్రేమలో కలుషితం ఉంది. కానీ అగాపే ప్రేమ, దైవీకమైన ప్రేమలో కలుషితం లేని ప్రేమ, స్వార్థము లేని ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ, నీకై ప్రాణమిచ్చిన ప్రేమ, నా యేసయ్య ప్రేమ. కాబట్టి రేపటి దినము నుంచి ఈ ప్రేమ వృక్షము అనే దాని గురించి మనం ధ్యానం చేసుకున్నాం. అయితే నేను గత దినాల్లో ఈ ప్రేమను గురించి, ప్రేమ వృక్షాన్ని గురించి యూట్యూబ్లో చెప్పడం జరిగింది. ఆ ప్రసంగాలు ఒకసారి వెరిఫై చేయండి. మరలా వాటినే పునరావృతం పరిశుద్ధాత్మ దేవుడు చేయడు. ఆయనదైన శైలిలో ఆయన ప్రత్యేకంగా ఈ పరిస్థితుల్లో మనతో ఏం మాట్లాడాలో ఆయన మాట్లాడును గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే ఉండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.